అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి, Sudharani kitchen. ఈరోజు నేను సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూడండి.
నేను సగ్గుబియ్యం వడియాలు నేను పెట్టే విధానం చూపిస్తాను, చూడండి. ఇది ఒక అరకిలో సగ్గుబియ్యం కొలతలు, ఒక అర కేజీ గ్లాస్ అనమాట ఇది. అలాగే దీంతో 6 గ్లాసుల వాటర్, ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 6 గ్లాసులు వాటర్ అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చి 5 పచ్చిమిరకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 2 స్పూన్లు కల్లుప్పు, ఉప్పు చూసుకొని వేసుకోండి అనమాట తగినంత. నెక్స్ట్ జీలకర్ర ఒక 1.5 స్పూన్, 1.5 స్పూను జీలకర్ర వేసుకున్నాం. తయారు చేయ విధానము, ముందుగా నెయ్యి ఒక స్పూన్ వేసుకుందాం దీనిలో. తర్వాత ఒక 6 గ్లాసులు వాటర్ పోసేసుకుందాం. వాటర్ 6 గ్లాసులు పోసేసుకొని ఆ ఎసురు మరిగిన తర్వాత పొయ్యి మీద పెట్టి మరిగిన తర్వాత ఈ సగ్గు బియ్యాన్ని పోసి ఉడకబెట్టుకోవాలన్నమాట. లోపల ఈ సగ్గు బియ్యాన్ని ఇలా ఒక గిన్నెలో పోసి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని నానబెట్టుకోవాలి. మొత్తం కలిపేలా కలిసేటట్టు ఇలా నానబెట్టుకొని ఇలా చేసుకుంటాం మేము. మంచి సగ్గుబియ్యం ఇవి బాగుంటాయి. ఇది లావు సగ్గుబియ్యం, మంచి జిగురు వస్తాయి. అడిగి తెచ్చుకోవాలి సగ్గుబియ్యం షాప్లో. ఇలాంటి సగ్గుబియ్యం తెచ్చుకుంటే బాగా జిగురు వచ్చి బాగుంటాయి అన్నమాట వడియాలు. ఇలా నెయ్యి వేసుకొని నానబెట్టుకొని దీన్ని ఒక 6 గ్లాసులు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ముట్టించుకున్నాము గ్యాస్. 6 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఏ గ్లాస్తో తీసుకున్నానో ఆ గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ పోసుకున్నాను అనమాట. సబ్బియ్యం ఒక గ్లాస్ అయితే 6 గ్లాసులు వాటర్. ఎసురు బాగా మరిగిన తర్వాత సగ్గు బియ్యం వేసుకొని ఉడకబెట్టుకుందాం. పొయ్యి హైలోనే ఉంటుంది. ఎసురు కాగింది. ఈ సగ్గు బియ్యం దీనిలో వేసేసుకుందాం. కలబెట్టుకుందాం. అలాగే కల్లుప్పును కూడా వేసేసుకుందాం.
ఈ అల్లం పచ్చిమిర్చి ఇట్లా కచ్చాపచ్చాగా వేసి పెట్టుకున్నాం, మిక్సీ జార్లో వేసుకున్నాం. ఇది లాస్ట్లో దించేటప్పుడు వేసుకున్నాం. జీలకర్ర కూడా దించేటప్పుడు వేసుకున్నాం. కొంచెం ఉడికిన తర్వాత సబ్బి ఇది పొంగు వచ్చిందాక మూత పెట్టేద్దాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోద్ది. మధ్య మధ్యలో మూత తీసి కలిపెట్టుకుంటూ ఉన్నాం. సిమ్లో ఉంది కాబట్టి అడుగు అంటుకోదు. అయినా ఒకసారి మధ్య మధ్యలో అడుగు అంటుకోకుండా కలిపెట్టుకుందాం. సిమ్లో ఉంది కాబట్టి అడుగు అంటుకోదు. బాగా ఉడకాలి, సగ్గుబియ్యం దగ్గరకు రావాలి. ఏముంది, సిమ్లో పెట్టేసి మన పని మనం చేసుకుంటూ ఉంటే ఉదయం పూట అవే ఉడుకుతూ ఉంటాయి. అంత పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. సగ్గుబియ్యం బాగా ఉడికింది చూడు, ఎంత బాగా ఉడికింది సగ్గుబియ్యం. ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికితే నీట్గా అప్పుడు మనం ఇదిగో ఈ పచ్చిమిరకాయల పేస్టు వేసి కలబెడతాం. పచ్చిమిరకాయల అల్లం పేస్ట్ అంతా ఒకే చోట ఉంది కదా, ఇంకా మొత్తం కలిసేట్టు కలబెడతాం. తరువాత జీలకర్ర 1.5 స్పూన్. తర్వాత ఇది 50 గ్రాములు నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు, మీకు ఇందాక చూపించలేదు. మొత్తాన్ని కలిపెడతాం. ప్రాసెస్ దగ్గర పడింది. ఇంకా ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి దించేద్దాం. ఇదిగో చల్లార పెట్టుకొని కొంచెం తర్వాత కవర్ మీద వేసుకొని పెట్టుకుంటే వడియాలు రెడీ అయిపోతాయి. ఎండలో మిద్దె మీదకి వెళ్ళి అక్కడ పెట్టేద్దాం డాబా మీద. అయిపోయింది, స్టవ్ కట్టేద్దాము. కొంచెం ఒక అరగిద్ద పాలు పోసుకుందాం, గిద్ద దాకా తెల్లగా వైట్గా వస్తాయి అన్నమాట. చిక్కబడితే కాచి చల్లార్చిన పాలు కొంచెం యాడ్ చేసుకొని వడియాలు పెట్టేసుకోవచ్చు. ఇలా వచ్చేసింది కదా, ఇంకా ఒక గిద్ద పాలు పోసేస్తాం.
ఇంకా పెట్టేద్దాం వడియాలు. తెల్లగా వైట్గా వస్తాయి అన్నమాట వడియాలు. ఇలా కొంచెం కొంచెం తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కవరు షాపుల్లో దొరుకుతుంది. చల్లార్చిన తర్వాత మాత్రమే ఈ సగ్గుబియ్యాన్ని వడియాలుగా పెట్టుకోవాలి. కాలే పిండి మాత్రం పెట్టుకోకూడదు. అన్ని వడియాలు ఇలాగే పెట్టుకుందాం. దానికి వడియాలన్నీ ఇలా కవర్ మీద పెట్టేసాము. ఒక కవర్ పట్టిందనమాట. ఇలాంటి కవర్ షాపుల్లో దొరుకుతాయి, అడిగి తెచ్చుకోండి. పిండి మాత్రం చల్లార్చి పెట్టాలి, ఇది మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎండిన తర్వాత తీసి చూపిస్తాను వేయించి. చూసారా, బాగా చక్కగా ఎండిపోయినాయి నిన్న ఒక్కరోజుకి వడియాలు. ఏం కష్టపడపడలే మనం, ఇలా అంటే ఊరికే అవే ఊరు వచ్చేస్తాయి అన్నమాట. ఈరోజంతా కూడా ఎండనిస్తే బాగుంటుంది. డీసులో వేసుకొని, అదే క్లాత్ అయితే తడిపి తీయాలన్నమాట. దీనికి కవర్ మీద కాబట్టి ఆ ఇబ్బంది ఏం లేదు. చల్లార్చుకున్న పిండి పోసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. వేడి మాత్రం ఎప్పుడు పోయొద్దు. మొత్తం ఒక డీసులో వేసుకొని మళ్ళీ ఈరోజంతా ఎండనిద్దాం. చూసారా, అరకిలోకి ఎన్ని వడియాలు వచ్చాయో అన్నీ తీసేసాము. చక్కగా ఇలా పోసేసుకొని ఎండలో పలచంగా చేసుకొని ఈరోజు కూడా అంతా ఎండబెడితే చక్కగా ఈరోజు పెట్టిన రోజు కాకుండా మరుసటి రోజంతా ఇలా ఎండబెట్టుకొని వడియాలని ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం దాకైనా పాడవు. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ముత్యాలాంటి సగ్గుబియ్యపు వడియాలు మీ సొంతం అవుతాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇవి సాయంత్రం దాకా ఎండనిచ్చి అప్పుడు వేయించి చూపిస్తాను. వడియాలు కంప్లీట్గా అయిపోయాయి కదా, డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుందాం. బాండీలో ఆయిల్ పోసి వేయించేసుకుందాం. ఆయిల్ కాగింది. ఫస్ట్ ఒకటి వేసుకుందాం. చక్కగా ముత్యాలు మల్లెపూలు లాంటి వడియాలు మీ సొంతం అవుతాయి. కాగింది కదా.
తీసేసుకున్నాం ప్లేట్లోకి. వడియాలు వేయించడం తయారైపోయింది.
సగ్గుబియ్యం వడియాలు తయారు చేయ విధానం అయిపోయింది. చూడు ఎంత తెల్లగా ఎంత బాగా వస్తున్నాయో, ఎంత బాగా కరకరలాడేటట్టున్నాయో. ఇంకా పిల్లలకి బాగా స్నాక్స్ లాగా పెట్టచ్చు. పప్పు కూరలోకి, పప్పు పులుసులోకి చాలా బాగుంటాయి. దోసకాయ పప్పు అండ్ సొరకాయ పప్పు పులుసు కూరలోకి చాలా టేస్టీగా ఉంటాయి వడియాలు. వేయించుకొని నంజుగా తింటే చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.